హాయ్ ఫ్రెండ్స్, ఎర్రచందనం వ్యవసాయ క్షేత్రం. ఇవన్నీ కూడా 1.5 నెలల వయసు గల ఎర్రచందనం మొక్కలండి. సో ప్లాంటేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మన 20వ వెంచర్ ఇది. సో ఇవి 20 ఫీట్ రోడ్లు ఇవి. సో సైడ్ చూడండి, చాలా బాగుంది. ఇదంతా కూడా ఫారెస్ట్ రేంజ్ అనమాట. అంటే నల్లమల ఫారెస్ట్ రేంజ్ అని చెప్తాం మనం. దీనికి ఈ ప్రాంతానికి కొండలు అనుకూలంగా ఉండాలి, ఎర్రమట్టి ఉండాలని చెప్పి చెప్తూ ఉంటాం కాబట్టి ఈ ప్రాంతంలో మాత్రమే తీసుకుంటున్నాము. సో ఇక్కడ ఎర్రచందనం అంటే ఎవరు భయపడవద్దు సార్. ఎర్రచందనం అంటే అదృష్టం. ఎర్రచందనం పైన పెట్టుబడి అంటే అదృష్టం. ఎందుకంటే ఎవరు మెయింటెనెన్స్ చేయని కొండల్లోనే ఇది పెరుగుతుంది, వాటికి అంత ఆదాయం వస్తున్నప్పుడు దగ్గరుండి ఇంత నీట్గా పద్ధతిగా పెంచుతున్న మనకి ఎందుకు ఆదాయం రాదు చెప్పండి. చాలా చిన్న పెట్టి ఒకసారి ఆలోచించండి. అడవుల్లో చాలా మంది కొట్టుకుని వెళ్ళి తీసుకెళ్ళిపోయారు కదా, వాటికే కోటి 2 కోట్ల రూపాయలు అంటున్నారు టన్ను. మరి వాటి మన దగ్గరుండి జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది, ఇంకా బాగుంటుందిగా. సో ఒక్కసారి ఆలోచించండి. ఎర్రచందనం పైన ఉన్న నెగిటివిటీని తీసేయండి పూర్తిగా. తీసేసి ఒక చిన్న పెట్టుబడి కనుక మీరు పెట్టుకోగలిగితే 790 రూపాయల గజం, అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది పిల్లలకి. 22 సెంట్లు 100 ఎర్రచందనం మొక్కలు వస్తాయి. ఇలాగా ప్రతి మొక్కకు కూడా 300 చొప్పున చలానా కడతాము. 12 నుంచి 15 సంవత్సరాల్లో మొక్క కటింగ్ అయిపోతుంది. తక్కువ తక్కువగా 22 సెంట్ల మీద 90 లక్షల ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. సో అన్ని లీగల్ పర్మిషన్ ఏకైక సంస్థ. Thank you అండి. విష్ ఆల్ the best ప్రతి ఒక్కరికి.